మంచు ఫ్యామిలీకి చెందిన హీరోలు ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకుంటూ రచ్చకెక్కిన సంగతి అందరికీ తెలిసిందే. ఎప్పుడైతే మోహన్ బాబు తన కొడుకు manchu manoj మరియు అతని భార్య మౌనిక నుంచి ప్రాణహాని ఉందని పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారో అప్పుడు హీరో manchu manoj ఒక్కసారిగా బరస్ట్ అయిపోయి సోషల్ మీడియాలో ఒక లెటర్ విడుదల చేశాడు. ఆ లెటర్లో హీరో వినయ్ మహేశ్వర్ అనే పేరు ప్రత్యేకంగా ప్రస్తావించారు. దీంతో ఎవరి వినయ్ మహేశ్వర్, ఆయనకు ఈ మంచువారి కుటుంబానికి సంబంధం ఏంటి అనే ఆసక్తి అందరిలోనూ నెలకొంది. నిజానికి హీరో manchu vishnu అలాగే manchu manoj ఒక తల్లికి పుట్టకపోయినా ఎంతో ఆప్యాయంగా అన్యోన్యంగా జీవించేవారు. అయితే ఇదంతా ఒకప్పుడు. కానీ ఎప్పుడైతే హీరో manchu vishnu వైఎస్ జగన్ చిన్నాన్న కూతురైన వెరోనికా రెడ్డిని ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకున్నాడో అప్పటి నుంచి హీరో manchu vishnu పూర్తిగా మారిపోయాడు. అతనిలో చాలా మార్పులు వచ్చాయి. మొదట్లో తరచు తమ్ముడు మనోజ్తో చిన్న చిన్న విషయాలకు గొడవ పడుతూ ఉండేవాడు. ఇదిలా ఉంటే రెండు వేల ఇరవై రెండులో మోహన్ బాబు స్థాపించిన తిరుపతి మోహన్ బాబు యూనివర్సిటీలో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా వర్క్ చేసేందుకు manchu vishnu వినయ్ మహేశ్వర్ అనే వ్యక్తిని తీసుకొచ్చారు. అతను గతంలో సాక్షి మీడియా సంస్థలో సీఈఓగా పనిచేసేవారు. ఆయనకు మీడియా రంగంలో దాదాపు నాలుగేళ్ల వర్క్ చేసిన అనుభవం ఉందని విష్ణు తన తండ్రి మోహన్ బాబుకు చెప్పి అతన్ని ముందుగా ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ ఫ్యాక్టరీ అనే మంచువారి నిర్మాణ సంస్థకు మేనేజింగ్ పార్ట్నర్గా చేసి ఆ తర్వాత మోహన్ బాబు యూనివర్సిటీకి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా చేశాడు. దీంతో ఈ వినయ్ మహేశ్వర్ అప్పటిదాకా మోహన్ బాబు చేతిలో ఉన్న పెత్తనాన్ని నెమ్మదిగా లాక్కుని manchu vishnu అండదండలతో ఒక నియంతగా వ్యవహరించడం స్టార్ట్ చేశాడు. ఈ వ్యక్తి నెలలో ఒకటి రెండు రోజులు మాత్రమే తిరుపతి మోహన్ బాబు విద్యానికేతన్ విద్యా సంస్థలో ఉంటూ మిగిలిన సమయంలో హైదరాబాద్, ఢిల్లీ, ముంబై, దుబాయ్ వంటి నగరాల్లో తిరుగుతూ ఉంటాడు. అయితే గతంలో మోహన్ బాబు యూనివర్సిటీలో జరిగిన ఫీజుల అక్రమాలపై విద్యార్థి సంఘాల నేతలు ఈ వినయ్ను కలవడానికి ప్రయత్నిస్తే ఆయన అందుకు నిరాకరించారు. ఈ సంగతి అటు తిరిగి ఇటు తిరిగి manchu manoj చెవిన పడింది. అంతేకాదు, ఎందరో తన తండ్రి కాలేజీలో చదువుకునే విద్యార్థుల పేరెంట్స్ ఫీజు దోపిడీపై ఆయనకు ఫిర్యాదు చేశారు. దీంతో మనోజ్ నేరుగా వినయ్ వద్దకు వెళ్లి అతన్ని ఈ మొత్తం వ్యవహారంపై ప్రశ్నించగా ఆయన నీకు ఈ కాలేజీకి ఏంటి సంబంధం, నీకు నేను సమాధానం చెప్పక్కర్లేదు అంటూ ఆయనను అవమానించారు. దీంతో అతను ప్రవర్తించిన తీరుపై అతనికి అంత పెత్తనం ఇచ్చిన మంచు విష్ణుపై manchu manoj ఆగ్రహం వ్యక్తం చేయడం ప్రారంభించారు. మొన్నటికి మొన్న మోహన్ బాబు ఇంట్లో తనపై దాడి చేసింది కూడా ఈ వినయ్ అని manchu manoj పోలీసులకు ఫిర్యాదు చేశారు. అంతేకాదు, ఆ వినయ్ అనే వ్యక్తి తాను దాడి చేసిన విజువల్స్ ఎవరికీ దొరకకూడదని ఇంట్లో సీసీ కెమెరాల దృశ్యాలు రికార్డ్ అయిన హార్డ్ డిస్క్ను కూడా బలవంతంగా తీసుకుని వెళ్లిపోయారని మనోజ్ ఆరోపించారు. ఏది ఏమైనా నిన్న మొన్నటి దాకా ఎంతో అన్యోన్యంగా ఉండే ఈ మంచువారి కుటుంబం ఈ బయట వ్యక్తి కారణంగా ఇలా మనశ్శాంతి కోల్పోయి జీవిస్తున్నారని అర్థమవుతుంది. మరో పక్క నిన్న రాత్రి manchu manoj తన కూతుర్ని చూసేందుకు మోహన్ బాబు ఇంట్లోకి చొరబడేందుకు ప్రయత్నిస్తే manchu vishnu అతని బౌన్సర్లతో అడ్డుకున్నాడు. దీంతో మనోజ్ గేటు బద్దలు కొట్టుకుని మరీ ఇంట్లోకి ప్రవేశించాడు. ఇక ఇలా ఇంట్లోకి పదుల సంఖ్యలో బౌన్సర్లు, మీడియా మిత్రులు మనోజ్ వెంటే చొరబడడంతో ఆగ్రహం చెందిన మోహన్ బాబు మీడియా మిత్రులపై దాడి చేసి హై బీపీ తెచ్చుకుని ప్రస్తుతం గచ్చిబౌలి కాంటినెంట్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. మరో పక్క ఈ గొడవల కారణంగా మోహన్ బాబు భార్య నిర్మలాదేవి గారు కూడా మనోవేదనకు గురై రెండు మూడు రోజులుగా పచ్చి మంచినీళ్ళు కూడా తాకుండా నీరసపడి మంచాన పడ్డారు. మీరు ఇలాంటి మూవీ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. Thank you all.